మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలం సొసైటీలో యాభై నాలుగు లక్షల రూపాయల అవినీతి జరిగిందని, ఆ డబ్బులను సొసైటీ చైర్మన్ వాడుకున్నాడని సొసైటీ సభ్యులు చేసిన ఆరోపణలో నిజం లేదని, ఆ డబ్బులు రైతులకు పెట్టుబడి కొరకు ఇచ్చినట్టు, వాటిల్లో నలభై ఐదు లక్షల రూపాయలు ఇప్పటికే తిరిగి రైతుల నుండి వసూలు చేశామని పీఏసీఎస్ చైర్మన్ మూల మధుకర్ రెడ్డి తెలిపారు. మంగళవారం బయ్యారం మండలం కేంద్రంలోని స్థానిక సొసైటీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించి మాట్లాడుతూ నిందారోపణలు చేసి బదనాం చేసి ఏమీ సాధించలేరని అన్నారు. మండల వ్యాప్తంగా రైతులకు తానేంటో తెలుసు అని అన్నారు. కొంతమంది చిల్లర ఆరోపణలు చేస్తున్నారని, రైతన్నల గుండెల్లో మంచితనాన్ని చెరపలేరు అని అన్నారు. అవినీతి జరిగిందని గగ్గోలు పెడుతున్నవారు సొసైటీ సమావేశం పెట్టి తేల్చుకోవచ్చునని తెలిపారు. త్వరలోనే రైతులు, పాత్రికేయులు, డైరెక్టర్ల సమక్షంలో పూర్తి వివరాలు వెల్లడిస్తానని తెలిపారు.
ఆరోపణ చేసిర్రో ఆరోపణ చేసినటువంటి సభ్యులను కూడా చెప్తాను, మహాజన సభ డేట్ వస్తుంది, మీ డైరెక్టర్ పరిధిలో ఉన్న రైతులందరినీ తీసుకురండి, మీ అందరినీ తీసుకొచ్చి మీరు చేసిన ఆరోపణలు వాళ్ళ ముందు మీరు ప్రూవ్ చేయండి. మీరు ప్రూవ్ చేసినట్లయితే మిగతా సభ్యుల్ని మేము పిలుస్తాం, మా డైరెక్టర్ పరిధిలో ఉన్న రైతాంగాన్ని మేము పిలుచుకొస్తాం. మీరు ఆరుగురు ఐదుగురు సభ్యులు ఎవరైతే ఉన్నారో మీ సంఘం పరిధిలో మీ డైరెక్టర్ పరిధిలో ఉన్న రైతులను మీరు తీసుకురండి. మీరు చేసిన ఆరోపణల్ని వాళ్ళ ముందు ప్రూవ్ చేయండి. అక్కడే నేను రాజీనామా చేసి వెళ్ళిపోతా. లేదు మీరు ప్రూఫ్ చేయని పక్షంలో ఈ మండల ప్రజానీకానికి, ఈ సంఘంలో ఉన్న సభ్యులకు మహాజన ముందు మహాజన సభ ముందే క్షమాపణ చెప్పి మాకు తెలిసో తెలియకుండా ఈ ఆరోపణ చేసినాం, మమ్మల్ని క్షమించండి అని మీరని చెప్పాలి. లేదు మీరు ప్రూవ్ చేస్తే రెండో మాట మాట్లాడకుండా నేను రాజీనామా చేసి ఆ మహాజన సభ నుండి వెళ్ళిపోతా. ఎంతైతే అవినీతి జరిగిందని మీరు అంటారో, ఎంతైతే మీరు లెక్కలతో తేలుస్తారో దానికి మూడు రేట్లు లేదా పది రేట్లు నేను కడతా. కట్టి మహాజన సభల్ని కట్టి మహాజన సభ నుంచి వెళ్ళిపోతా. అంతే తప్ప రాజకీయ కుట్రలో భాగంగా ఒక విషయం జరిగింది ఏంటంటే, ఇక్కడ గతంలో ఒక సెంటర్ ఉండేది. మేము వచ్చిన తర్వాత ఒక మూడు సెంటర్లు పెట్టిన తర్వాత సిబ్బంది సరే ఒక రైతు ఆపదని వస్తే మాట తీసేయలేకనో మానవతా దృక్పథంతో కొంత మేము రైతులకు ఒక యాభై నాలుగు లక్షల రూపాయల వరకు కొన్ని పురుగు మందుల కంపెనీలు ముందుకు వచ్చినాయి. మేము మీ క్రెడిట్ సైడ్ ఇస్తాం, క్రెడిట్ ఇస్తాం, మీరు రైతులకు ఇచ్చుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదని కొన్ని పురుగు మందుల కంపెనీలు వచ్చినప్పుడు కొంతమంది రైతులు మాకు తప్పదు, మా పరిస్థితి బాగలేదు అన్నప్పుడు చూస్తూ అయితే ఊరుకోలేము. కొన్ని విషయాలు నేను సిబ్బంది చెప్పొద్దు, సిబ్బంది కొంత ఇవ్వచ్చు. మొత్తానికి మాకు దీనికి ఒక యాభై నాలుగు లక్షల రూపాయలు తేడా ఉన్నమాట వాస్తవం. అందులో డబల్ ఎంట్రీలు ఉన్నాయి, రకరకాల అవన్నీ ఉన్నాయి. ఎప్పుడైతే ఇది డీసీఓ గారితో నేనే స్వయంగా మాట్లాడి, సార్ ఎందుకు నాకు ఈ లెక్కలు తేడా వస్తాయని ఒకసారి దీన్ని మనం పరిశీలన చేయాలన్నప్పుడు వారు సిబ్బందిని పంపి చేసినప్పుడు ఈ యాభై నాలుగు లక్షలు అనేది వచ్చింది. వచ్చిన రోజు నుంచి ఈ రోజు వరకు ఎవరైతే రైతులకు ఇచ్చినామో మేము అందరి దగ్గర నుంచి వసూలు చేసి సుమారుగా నలభై లక్షల చిల్లర మేము జమ చేయడం జరిగింది ఈ రోజు వరకు. గవర్నమెంట్ బైలా ప్రకారం ఏమో ఆ విధంగా ఇవ్వడానికి లేదు, కానీ మానవతా దృక్పథంతో మానవతా దృక్పథంతో మేము కొంతమంది రైతులకు సాయం చేసిన మాట వాస్తవం. ఇలా దాపరికం లేదు, సీక్రెట్ లేదు, మోసం లేదు. ఆ రైతుల వివరాలు కూడా ఇస్తాం. మహాజన సభ రోజు వాళ్ళని కూడా తీసుకొస్తాం. మేము వాడుకోలేదు, మాకు ఇవ్వలేదు అని కనుక వాళ్ళంటే బాధ్యుని నేనే, బాధ్యుని నేనే. అంతే తప్ప జరిగింది ఒకటైతే జరిగింది ఒకటైతే దాన్ని మసిపూసి మారేడుగాయలు చేసి దాన్ని ఇంకో తీరుగా నిన్న కూడా వచ్చి ఇక్కడ గొడవ గొడవ చేస్తారు. ఈరోజు డీసీఓ గారు ఎంక్వైరీకి పంపిండు, మొన్న కూడా పంపిండు. ఈరోజు టైం వాళ్ళు అడిగారు అదే డైరెక్టర్లు. మరి ఈరోజు ఆ ఎంక్వైరీ ఆఫీసర్ వస్తే మాకు ఇలా కుదరదని చెప్పి పంపారు. మీ దగ్గర ఏం వివరాలు ఉన్నాయి, అవినీతి జరిగింది అవినీతి జరిగింది అంటారు, మీ దగ్గర ఉన్న వివరాలను పట్టుకొని వచ్చి మీరు సంబంధించిన అధికారికి ఇస్తారా? అధికారికి ప్రూవ్ చేయండి. ప్రూవ్ చేసిన తర్వాత మిగతా జరగబోయే అన్ని పరిణామాలకు నేనే బాధ్యుణ్ణి. నిన్న చేసినటువంటి ఆరోపణ చేసినటువంటి ఎవరైతే డైరెక్టర్లు ఉన్నారో బండారు మల్లయ్య గారు, వాళ్ళ చిన్న కుమారుడు ఇక్కడ వాడుకున్నాడు. ఎవరైతే మా సెంటర్ కౌంటర్ ఇన్ఛార్జ్ ఉంటాడో ఆ ఇన్ఛార్జ్ కాడికి వచ్చి నా ఆర్థిక పరిస్థితి బాగాలేదు, నాకు సాయం చేయండి, ఒక నెల రోజులు రెండు నెలల్లో ఇస్తా అంటే అలా ఆడ పెట్టుకుని ఏం చేస్తావు ఏ రాదురే అని చెప్పి ఆయనకు కూడా ఇచ్చినాం. తీసుకొచ్చి కట్టిండు. మళ్ళా ఇంకో డైరెక్టర్ కసరమైన సీన్ అని ఇంకొక డైరెక్టర్ ఈ రోజు కూడా డబ్బులు కట్టాలి. ఇక్కడ చూస్తేనేమో డైరెక్టర్లు బయలా తీయకూడదు, మరి వచ్చేది డైరెక్టరు. ఒక డైరెక్టర్ ఫోన్ చేస్తాడు, అన్న మా దగ్గర పేదోళ్ళు చాలా ఇది ఉన్నారు, నాదే బాధ్యత, నువ్వు ఇవ్వాల్సిందే అంటాడు. కొన్ని కొన్ని తప్పని పరిస్థితులు ఆ విధంగా చేసినాం. దానికి డీసీఓ గారు ఏ పద్ధతి ప్రకారం ఏ ఇంట్రెస్ట్తో డబ్బులు కట్టమంటే కట్టడానికి రైతులు సిద్ధంగానే ఉన్నారు. జరిగిన వాస్తవాలు ఇవి. కసరమైన సీన్ వాడుకుంటాడు, నద్దునూరు లింగయ్య వాడుకుంటాడు. ఇక్కడ వాడుకోని డైరెక్టర్లు ఎవరయ్యా అంటే ఒక కేతమల్ల అంటే ఆయన, ప్రభాకర్ రెడ్డి, బండారు మల్లయ్య ఆల్రెడీ వాడుకునే ఉన్నాడు. నాకు వ్యవసాయం లేదు కాబట్టి నేను వాడుకోలేదు. ఇక నేనేమైనా వాడినే ఉంటే ప్రభుత్వం ద్వారా ఒక సుమారు యాభై లక్షల రూపాయలు మంజూరు చేయించినాం. ఆ ప్రహరీ గోడ నిర్మాణం అప్పుడు కానీ దానికి ఏమైనా అవసరం ఉంటే వాడి మళ్ళీ ఆ బిల్లు రాగానే దాన్ని జమ చేయడం జరిగింది. అంతే తప్ప నా వ్యక్తిగతానికో నా స్వార్థానికో నా సొంతానికో వాడుకోవాల్సిన అవసరమే లేదు. ఇక్కడ ఈ రోజు కూడా సంఘానిలో నాయే డబ్బులు ఉన్నాయి, పదిహేను లక్షలు ఉంటాయి. మీ కళ్ళ ముందు ఆడ పెట్రోల్ బంక్ అని మంజూరు వస్తే ఆ పెట్రోల్ బంక్ చుట్టూ కూడా ప్రహరీ కూడా కట్టండి అంటే నా సొంత డబ్బులు పెట్టి కట్టించిన. దాని తర్వాత గౌరవ సత్యవతి రాథోడ్ గారి ఫండ్స్ నుంచి పది లక్షలు మంజూరు చేయించి ఇంతవరకు రికార్డు చేయించుకోలే, ఆ డబ్బులు నేను తీసుకోలే, నాయే ఉన్నాయి ఆడ. నేను లోన్ పెట్టొచ్చు, డీసీసీబీ నుంచి అప్పు తీసుకొని ఈ గోడకు కానీ ఆ గోడకు కానీ ఇంకే అవసరం ఉన్నా డీసీసీబీ నుంచి అప్పు తెచ్చి అది చేయొచ్చు. కానీ సంఘం తిరిగి అప్పు కట్టాలంటే సంఘానికి భారం పడుతుంది కాబట్టి ఈ ప్రభుత్వం ద్వారా తీసుకొచ్చిన పల్లా రాజేశ్వర రెడ్డి గారు ఐదు లక్షలు ఇచ్చిండు, రవీంద్రరావు గారు ఐదు లక్షలు ఇచ్చిండు, జిల్లా పరిషత్ చైర్మన్ గారు పది లక్షలు ఇచ్చింది, సత్యవతి రాథోడ్ గారు ఇరవై లక్షలు ఇచ్చింది. ఈ విధంగా సంఘానికి ప్రభుత్వం నుంచి నిధులు తెచ్చి అభివృద్ధి చేసుకుంటే దినదిన అభివృద్ధి మేము చేస్తూ ఉంటే ఓర్వలేక కొంతమంది కొద్ది రోజులేమో అవిశ్వాసం పెడదాం అవిశ్వాసం పెడదాం అని అట్లా తిరిగారు. అవిశ్వాసం మా నుంచి కాదన్నాక ఈ అవినీతి మధుకరెడ్డి మీద ఒక బురద చల్లాలి.